దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరికి వందనాలు. Praise the Lord. బాగున్నారా? మరి నిన్న దినాన్ని ఆదివారం ఆరాధనకి వెళ్ళారా? వాక్యం విని వచ్చారా? బలపడ్డారా? ఈ ఉదయకాలం ప్రభు కృపను బట్టి క్షేమంగా అందరు లేచారని నమ్ముతా ఉన్నాను. మీ అందరి క్షేమం కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు, మీ భార్యలు లేక మీ భర్తలు, మీ కుటుంబీకులందరూ మంచిగా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మరి మీ కొరకు ప్రార్థించడానికి ప్రార్థన భారం దేవుడు నాకు అనుగ్రహించాడు. దేవుని బిడ్డలారా, మరో ఉదయకాలం చూడడానికి దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం మీ ముందు ఉంచవలసిన చిన్న వాక్య భాగ్యాన్ని జాగ్రత్తగా వినండి, చదువుతారు, ఆలకించండి.
హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనం. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువుని చూడడు.
దేవుడు తన మాటలు దీవించును గాక. దేవుని బిడ్డలారా, అపొస్తలుడు పౌలు గారు హెబ్రీ సంఘానికి ఒక చక్కని మాట తెలియజేస్తున్నాడు. ఏం తెలియజేస్తాడు చదవండి ఒకసారి ఆ మాట.
అందరితో సమాధానమును,
చూడండి, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నం చేయాలి.
పరిశుద్ధతయు కలిగి ప్రయత్నించు.
స్తోత్రం. నంబర్ 1 ఏంటంటే సమాధానం. అందరు సమాధానం కలిగి ఉంటున్నారా లేదా? ఈ వాక్యమును బట్టి మీరు ప్రశ్న వేసుకోండి. అందరితో సమాధానం అంట. ఎందుకంటే చాలా మంది కొందరితో సమాధానం ఉంటున్నారు, కొందరితో ఉండట్లేదు. ఒకే ఇంట్లో ఒక ఆరుగురు ఉంటారు, ఎడమకం పెడమకంతోనే ఉంటారు. కొంతమంది భర్తతో సమాధానం ఉండట్లేదు, కొంతమంది భార్యతో సమాధానం ఉండట్లేదు, కొంతమంది పిల్లలతో సమాధానం ఉండట్లేదు, కొంతమంది తల్లిదండ్రులతో సమాధానం ఉండట్లేదు, కొంతమంది అత్త కోడళ్ళ మధ్యలో సమాధానం ఉండట్లేదు. ప్రభు అన్నాడు, అందరితో సమాధానముగా ఉండుటకు ప్రయత్నం చేయమని చెప్తున్నాడు. మనం చేయము. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించడు. సమాధానం కలిగి ఉన్న వారు పరిశుద్ధంగా ఉండడానికి ఇష్టపడతారు. ఎక్కడైతే సమాధానం ఉందో అక్కడ పరిశుద్ధత ఉంటది. ఇది గమనించండి. ఎందుకంటే ఎక్కడైతే అల్లరి నీచ కార్యం ఉంటుందో అక్కడ గొడవలు ఉంటాయి, తగాతలు ఉంటాయి, దెబ్బలాట్లు ఉంటాయి. ప్రభు అన్నాడు కదా, అందరితో సమాధానం కలిగి ఉన్న ఆ స్థలంలో పరిశుద్ధంగా ఉండడానికి కూడా ప్రయత్నం చేయాలంట. కాబట్టి మాటలో పరిశుద్ధత, చూపులో పరిశుద్ధత, నడకలో పరిశుద్ధత, పడకలో పరిశుద్ధత, అన్ని విషయములలో పరిశుద్ధత కలిగి ఉండడానికి మనం ఇష్టపడాలి, ప్రయత్నించాలి. ఈ విషయాల్ని గమనించండి. ఒకటోది. రెండో మాట ఏమన్నాడంటే, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువుని చూడడు. ఒకవేళ ప్రభువు కనబడాలన్నా, ప్రభువు చేసిన కార్యాలు నీ కంటికి కనబడాలన్నా, దేవుడు నీకు ఏదైనా అవసరం ఉందనుకో, నువ్వు పరిశుద్ధత కలిగి ప్రార్థన చేస్తే అది జరిగింది అనుకో, అయింది అనుకో, అప్పుడు అనుకోవాలన్నమాట, పరిశుద్ధంగా ఉన్నాను కాబట్టి దేవుడు నాకు కనపరిచాడు, తెలియజేశాడు అని నువ్వు గ్రహిస్తావు. అందుకే పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడు. ప్రభువుని చూడాలన్నా, నువ్వు అడిగింది నీకు దొరకాలన్నా, నువ్వు అడిగింది కోరింది దేవుడు నీకు కనిపింపచేయాలన్నా నువ్వు పరిశుద్ధంగా ఉండడాన్ని చూడు. చాలా మంది పరిశుద్ధంగా ఉండలేకపోతున్నారు. అందుకే ప్రభు అన్నాడు, పరిశుద్ధత లేకుండా ప్రభుని చూడలేవని అన్నారు. కాబట్టి మన జీవితాల్లో పరిశుద్ధత లేకుండా ప్రభువుని చూడమని సంగతి గమనించి ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధంగా ఉండడానికే ప్రయత్నించండి. పరిశుద్ధంగా ఉండడానికే మీరు దేవుణ్ణి అడగండి, బ్రతిమలాడండి. అప్పుడు నువ్వు అడిగింది, నువ్వు కోరింది దేవుడు అన్ని నీకు అనుగ్రహిస్తాడు. నీ కోరిక సిద్ధింపచేస్తాడు. నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాడు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ మాటలు బట్టి అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి మాటలు తెలియజేశాడు. మరి అలాగే జీవిద్దామా? పరిశుద్ధత కలిగి బ్రతుకుదామా? ప్రయత్నిద్దామా? పరిశుద్ధత లేకుండా ప్రభు కనబడ్డాని సంగతి గ్రహించి ఇప్పుడు పరిశుద్ధంగా ఉండి ప్రార్థించి అడగడం నేర్చుకుందాం. అలాగ చేసినట్లయితే దేవుడు తప్పనిసరిగా మీకు సాయం చేస్తాడు, హెల్ప్ చేస్తాడు. దేవుడు తన కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాం. దేవుని బిడ్డలారా, దేవా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ మాటలు మా ముందు ఉంచినందుకు వందనాలు.
ప్రభా, ఈ మాటలు నీరు కట్టి ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాను. ఆ మాటలు విన్న ప్రతి వారి జీవితంలో నాయన పరిశుద్ధులుగా ఉండడానికి ప్రయత్నం చేయడం నేర్పండి తండ్రి. అందరితో సమాధానం ఉండడం నేర్పండి తండ్రి. పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభును చూడడం మాటని తెలియజేశారు నాయన. కాబట్టి అన్ని విషయములలో పరిశుద్ధత కలిగి జీవించడం నేర్పని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, కుటుంబ సమేతంగా ప్రభు నాయన సమాధానం కలిగి ఉండి అయా నీవిచ్చిన మేలు పొందుకోవడానికి దేవా వాళ్ళు అడుక్కోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. చేయబడిన చిన్ని ప్రార్థన మీ పాసంలో చేర్చుకోమని సంఘాన్ని, సంఘ బిడ్డలను ప్రభు ఆత్మీయ కుమారులను కుమార్తెలను మీ హస్తానికి అప్పగించుకుంటూ ఎవరైతే అనారోగ్యం ఉన్నట్లయితే ప్రభు తండ్రి వాళ్ళని ముట్టి అయా బాగు చేసి స్వస్థపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.